ఈ వీడియోని అన్నా అని పిలిచే ప్రతి అమ్మాయికి షేర్ చేయండి. జగిత్యాల జిల్లాకు సంబంధించిన ఒక అతను రేఖ అనే అమ్మాయిని చెల్లి చెల్లి అని పిలిచి ఒక బంధాన్ని క్రియేట్ చేశాడు. ఇలా కొద్ది రోజుల తర్వాత అతను ఒంటరిగా ఉన్న సమయంలో ఆ అమ్మాయిని ఇంటికి రమ్మని పిలిచాడు. తను కూడా మా అన్ననే కదా పిలిచింది అని ఎలాంటి సేఫ్టీ లేకుండా, ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే వెళ్ళింది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్లిన తర్వాత అతను చెల్లి అన్న బంధాన్ని మర్చిపోయి ఆమెను మానభంగం చేయబోయాడు. కానీ ఆ అమ్మాయి అన్న అంటూ చాలా బ్రతిమిలాడింది. దాంతో ఈ రాక్షసుడు ఆ అమ్మాయి ఒప్పుకుంటలేదని చెప్పి దారుణంగా హత్య చేసి చంపేశాడు. ఎక్కడో జరిగిన విషయాన్ని మీకెందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో బంధాలని బంధుత్వాలని అస్సలు నమ్మకండి. ఒకవేళ నమ్మాల్సి వచ్చినా, ఎవరైనా మిమ్మల్ని కూడా ఇలా ఒంటరిగా రమ్మని పిలిచినా వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ వెళ్లాల్సి వచ్చినా ఎవరినైనా తోడు తీసుకెళ్ళండి. తోడు తీసుకెళ్లినా సరే మీ మొబైల్లో ఎమర్జెన్సీ కాల్లో మీరు నమ్మే వ్యక్తి నెంబర్ ని సేవ్ చేసి పెట్టుకోండి. ఇలా సేవ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మీరు ప్రాబ్లం లో ఉన్నప్పుడు మీ మొబైల్ పవర్ బటన్ ని త్రీ టైమ్స్ ప్రెస్ చేస్తే పోలీసులకి మీరు సేవ్ చేసిన నెంబర్ కి సమాచారం వెళ్తుంది. ఇలాగైనా మీరు సేఫ్ కావడానికి కొంచెమైనా సహాయం పడుతుంది. రోజు ఎన్నో చెత్త వీడియోలను షేర్ చేస్తూ ఉంటాం. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి ఈ వీడియో షేర్ చేయండి.